క్యాన్సర్ ప్రాణాంతక వ్యాధి కాదని మహమ్మారిని అందరం కలిసి నిర్మూలిద్దామన్నారు మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం పురస్కరించుకొని karimnagar లో మహిళలకు ఉచిత క్యాన్సర్ అవగాహన మరియు నిర్ధారణ పరీక్షల శిబిరాన్ని నిర్వహించారు. ఈ క్యాంపు ప్రారంభోత్సవానికి మాజీ ఎంపీ వినోద్ కుమార్తో కలిసి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే గంగుల శిబిరాన్ని ప్రారంభించారు. క్యాన్సర్ అనేది ప్రాణాంతక వ్యాధి కాదని దానిని అందరం కలిసి నిర్మూలిద్దామన్నారు ఎమ్మెల్యే గంగుల. నేడు సాధారణ జబ్బుగా క్యాన్సర్ మారిందన్నారు. క్యాన్సర్ను మొదట్లో నిర్ధారిస్తే వ్యాధి నయం చేసుకోవచ్చన్నారు. క్యాన్సర్ అనగానే ఏమవుతుందో అనే ఆందోళన నేడు నెలకొందన్నారు. పురుగుల మందుల వాడకం లేకపోతే పంటలు పండే పరిస్థితి లేదని, చివరకు తాగే పాలు కూడా కల్తీమయం కావడంతో క్యాన్సర్ బారిన పడుతున్నామన్నారు. గుండెపోటు వంటి వ్యాధులకు కూడా గతంలో అవగాహన లేక వ్యాధి పెరిగి గుండెపోట్లకు గురయ్యేవారమని, కాలక్రమేణా వాటిపై అవగాహన పెరిగి పెరిగిన వైద్య రంగంతో తీవ్రతను తగ్గించుకోగలిగామన్నారు. నేడు క్యాన్సర్ పట్ల కూడా అదే విధంగా అవగాహన పెంచుకొని మొదట్లోనే వ్యాధి నిర్ధారణ చేసుకుంటే క్యాన్సర్ వ్యాధిని నయం చేసుకోవచ్చన్నారు. క్యాన్సర్ పరీక్షలకు మహిళలు భయపడవలసిన అవసరం లేదని, ప్రజలకు సేవ చేసే భాగ్యం వైద్యులకు దక్కిందన్నారు. వైద్యులు క్యాన్సర్ నిర్మూలన కోసం అవసరమైతే నిర్బంధ పరీక్ష జరిపి వారి కుటుంబాలను కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ యాదగిరి సునీల్రావు, కార్పొరేటర్లు వాళ్ల రమణారావు, గుగ్గిళ్ల జయశ్రీ, ఎడ్ల సరిత, పిట్టల వినోద్, నాంపల్లి శ్రీనివాస్, గంటా శ్రీనివాస్, కుర్ర తిరుపతి, మాజీ ఎంపీ వినోద్ సతీమణి డాక్టర్ మాధవి, పలువురు ప్రతిమా చల్మెడ ఆసుపత్రుల వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు 45, 48 ఇయర్స్ అనేది ముసలోడు అయిపోతుండే. 48 ఇయర్స్ ముసలోడు అవునంటే ముసలోడే ఫీల్ అవుతుండే. 48, 50, 51 కానీ కార్డియాక్ అరెస్ట్, చనిపోతుంది. ఎందుకు? అప్పుడు అవేర్నెస్ లేకుండే. మనలో హెచ్డిఎల్ ఎంత ఉంటుంది, ఎల్డిఎల్ ఉంటుంది, ట్రైగ్లిసరైడ్స్ ఉంటుంది, దీన్ని కంట్రోల్ చేసే అప్పుడున్న మెకానిజం లేకుండే. పెరుగుతూ ఉండే హెచ్డిఎల్, ఎల్డిఎల్, బ్లడ్లో కొలెస్ట్రాల్ పెరిగి ఇమీడియట్ కార్డియాక్ అరెస్ట్ అవుతుండదు. ఇప్పుడు అప్పుడు అవుతుండే, అప్పుడు దాని మందు లేదు, టెస్ట్ లేదు. ఇప్పుడు పోయి టెస్ట్ చేసుకుంటే ఒక చిన్న ట్యాబ్లెట్ రోజు వాసన అంటే క్లోపిటాబ్ వేసుకుంటే లైఫ్ లాంగ్ కూడా అతనికి సేవ్ చేసే అవకాశం ఉన్నది మనకు. ఎల్డిఎల్, హెచ్డిఎల్ కంట్రోల్ ఉంటుంది, ట్రైగ్లిసరైడ్ కంట్రోల్ ఉంటుంది. కాబట్టి ఆ లైఫ్ లాంగ్ స్పాన్ పెంచే అవకాశం ఉంది. అటంటే షుగర్ కూడా టెస్ట్ చేసుకోకపోతే పెరిగి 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 400, 500 కార్డియాక్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ నిర్ధారణ చేసుకుంటున్నాం, ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము, లైఫ్ లాంగ్ ఉంటున్నాము, 70, 80 దాకా ఉంటుంది. అలాగే సేమ్ కూడా క్యాన్సర్ ఆ స్థాయికి వచ్చేసింది. డయాగ్నోస్ చేసుకో first stage, second stage, immediate చాలా అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది, అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చేసినాయి. డాక్టర్లంగా వందల వేల మంది డాక్టర్లంగా పెరుగుతూ ఉన్నారు. కాబట్టి అడ్వాన్స్ టెక్నాలజీ వల్ల ప్రైమరీ స్టేజ్లో గుర్తిస్తే డెఫినెట్గా we can control, we can extend their lifes. వాళ్ళ జీవితాన్ని పొడిగించే, వాళ్ళ లైఫ్ పొడిగించే అవకాశం ఉన్నది. కానీ మనలో ఏంటంటే భయం, నేను టెస్ట్ చేసుకుంటే నాకు రోగం పాజిటివ్ అవుతుంది కావచ్చు, అని ఆ భయం ఉంటుంది. కానీ భయపడి ఎన్ని రోజులు దాక్కుంటావు? డెఫినెట్గా మనం టెస్ట్లకు పోవాలి, we have to face. భయపడుతురు, పైసలు ఎక్కువ అవుతాడు కదా క్యాన్సర్ ట్రీట్మెంట్కు, మమ్మోగ్రఫీకి ఇంత ఖర్చు అవుతుంది కదా. సో ఇవన్నీ ఇలాంటి ప్రతిమా గ్రూపు, చర్మడ గ్రూపు, ఈ డాక్టర్లు అందరూ కూడా ఇట్లా ఫ్రీ క్యాంప్ పెడుతుంది కాబట్టి మనం యూటిలైజ్ చేసేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు డాక్టర్లు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి అల్టిమేట్గా ఈ భూమి మీద మనం 1000 ఏళ్ళు బతకం, కానీ బతకనన్ని రోజులు ఆరోగ్యంగా బతకాలి. ఆ దిశగా ముందడుగు చెప్పుకొని, సో వన్స్ అగైన్ మా మాధవి మేడం గారికి, వినోద్ కుమార్ గారికి ఒక మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్, సో బ్యూటిఫుల్. దీని ద్వారా కొంచెం ప్రజలకు కొంచెం అవేర్నెస్ వస్తుంది, రూపాయలు లేకుండా ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ప్రజలకు తీసుకెళ్ళాలని చెప్పి.
కానీ హాస్పిటల్ దగ్గరికి ఎప్పుడు పోతాడు పేషెంట్? ఎప్పుడో ఇబ్బంది ఉంటేనే పోతాడు పేషెంట్ అక్కడికి. కానీ ఈ క్యాంప్స్లోనే మనకు ఐడెంటిఫై అవుతారు. ఇంతకుముందు గంగుల గారు చెప్పినట్టు the worst part of this disease cancer ఏంటంటే అది మిగతా లాగా చెప్పదు. అది ఒక స్టేజ్ దాటిన తర్వాతనే బయటికి దాని యొక్క సిమ్టమ్స్ వస్తాయి. కాబట్టి అదే పెద్ద most disadvantage and most unlucky we are. ఇప్పుడిప్పుడు ఏదో ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటున్నారని చెప్తున్నారు. అది ఇంకా సైన్స్ అండ్ రీసెర్చ్ జరుగుతుంది. ఏ క్యాన్సర్ అయినా కూడా మనకు కొన్ని టెస్టుల ద్వారా, బ్లడ్ టెస్ట్ ద్వారా సెల్ చేంజెస్ను ఐడెంటిఫై చేయాలని సైన్స్ రీసెర్చ్ జరుగుతుంది. అసలు ప్రపంచంలో ఉన్నటువంటి కోటీశ్వర్లు అందరూ ఖర్చు పెడుతున్నారు దానిపైన. ఇవాళ అమెరికాలో, లండన్లో, జర్మనీలో కూడా అసలు క్యాన్సర్ పుట్టిన తర్వాతనే వారిని టెస్ట్ చేస్తే మీకు క్యాన్సర్ వస్తుందా రాదని కూడా దొరకబడతారట డిఎన్ఏ ద్వారా. So some research is going. కొన్ని అక్వైర్డ్ అని ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ పాన్ మసాలా రోజు తినడం అనుకో, డెఫినెట్గా థ్రోట్ క్యాన్సర్ వస్తుంది. That is acquired, మనంతటా మనం తెచ్చుకునేది. ఇంతకుముందు గంగుల గారు చెప్పిండ్రు, పెస్టిసైడ్స్ ఫుడ్స్ తింటున్నాం మనం, దాని ఇంపాక్ట్ ఏముంటుందో. కాబట్టి ఈరోజు క్యాన్సర్ నివారణ దినోత్సవం కాబట్టి కొంత దీనిపైన మాట్లాడాలి, చర్చించాలి. కాబట్టి మీ అందరికీ తెలిసిన విషయాలు అయినప్పటికీ కూడా డాక్టర్ మిత్రులున్నారు ఇక్కడ, మీకు మేము మాట్లాడే విషయాలు మీకు అన్నీ తెలిసినప్పటికీ కూడా చర్చ కోసం మాట్లాడాలి. ఎందుకంటే మీడియా ప్రపంచం ఉంది, దీని ద్వారా 10 మందికి తెలుస్తుందనే ఉద్దేశంతో క్లుప్తంగా అయినప్పుడు కూడా ఈ విషయాలన్నీ కూడా మీ దృష్టికి తీసుకొచ్చినాను.
మరి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, మరి 4 రోజుల పాటు క్యాంపు నిర్వహణ చేయడానికి పూనుకోవడం అనేది చాలా గొప్ప విషయం. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా స్వయంగా డాక్టర్ బోయినపల్లి మాధవ్ గారు మరి పర్యవేక్షిస్తూ మరి ప్రజలందరికీ కూడా అవేర్నెస్ తేవాలి. మరి కొంతమందికి నిర్ధారణ జరిగి వారి లైఫ్ కనుక సేవ్ చేయగలిగితే మరి గొప్ప సేవ చేసిన విధమైన ఆలోచనతో వారి కార్యక్రమం తీసుకున్నందుకు నగర ప్రజల పక్షాన నేను వారికి హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.